Praise lord. April ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనము. మీరు దేవునికి సిరికిని దాసులుగా నుండనేరరు. అవును, మనమందరము కూడా ఈ లోక సంబంధంగా జీవిస్తూ ఉన్నాం. మనలో చాలామంది దేవుని కంటే డబ్బే ఎక్కువ అనుకుంటున్నారు, ధనమే ఎక్కువ అనుకుంటున్నారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఒక మనుష్యుడు ఇద్దరు యజమాని దగ్గర దాసుడిగా పని చేయలేడు. ఎందుకంటే ఒకరిని ప్రేమిస్తాడు, ఒకరిని ద్వేషిస్తాడు. ఒకే రకంగా ఇద్దరిని ప్రేమించి పని చేయలేడు. అదే రీతిగా మనము దేవునికినా లేక సిరికి ఎవరినో ఒకరిని ప్రేమించాలి. ఈ లోకంలో ఉన్న సిరిని అనగా ధనమును నువ్వు ప్రేమిస్తే ఆ ధనము ఒకరోజు తుప్పు పట్టిపోతుంది, చిమ్మట పడుతుంది, దొంగలు కన్నము వేసి దాన్ని దొంగలించవచ్చు. లేక నీ దృష్టి ధనం మీద ఉంచినప్పుడు ఆ ధనంకు రెక్కలు వచ్చి అది ఎగిరిపోతుందేమో, నువ్వు దానికి దాసుడిగా ఉండి ప్రయోజనం లేకపోతుంది. కానీ నీవు దేవునికి దాసునిగా ఉన్నట్టయితే దేవుడు నిన్ను బహుగా దీవించగలుగుతాడు. ఈరోజు రెండు పడవల మీద నువ్వు ప్రయాణం చేస్తున్నావేమో, అది చాలా ప్రమాదకరమైనది. ఒకటి దేవుని వైపైనా ఉండు, ఒకటి లోకము వైపైనా ఉండు. నువ్వు దేవుణ్ణి ప్రేమించే బిడ్డగా నువ్వు ఉన్నట్టయితే ఆయన ఆజ్ఞలను గైకుంటావు. అవును, ధనాపేక్ష సమస్త కీడునకు మూలం. ధనమును అపేక్షించి ధనము ఆర్జించాలని, సంపాదించాలని ఎన్నో రకాలైన తప్పులు చేస్తూ దేవుని మర్చిపోయిన మనుషులు ఎంతోమంది ఉంటున్నారు. సమస్త కీడునకు మూలమైన ఈ యొక్క సిరిని పక్కన పెడదాం. మనకు అవసరం ధనం, అవసరం జీవనం నిమిత్తం, కానీ దేవుని కంటే అది ఎక్కువ కాదు. సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని మనం మర్చిపోతూ ఉంటున్నాం. మీరు ఆయనకు దాసులుగా ఉండండి, ఆయన మాటను ఆలకించండి, ఆయన మాటను చెవిని పెట్టుకోండి. ఆయన వాక్యానుసారంగా జీవిస్తే నీ జీవితము ఆశీర్వాదకరమైన జీవితముగా మారుతుంది. కాబట్టి ఈరోజు ఒకవేళ నీవు రెండిటి మధ్య నలిగిపోతున్నావేమో, దేవునికి సిరికి మధ్య నువ్వు ఆలోచన చేస్తున్నావు, ఎటువైపు నేను వెళ్ళాలి?
అని ఆలోచిస్తున్నామేమో. ఈ దేవుడు సర్వసంపదల గని, సృష్టికి కారణభూతుడు. సమస్తము ఆయన యందు గుప్తములై ఉన్నవి, సమస్తము ఆయనలోనే ఉన్నవి. అట్టి దేవుని నువ్వు ప్రేమించు. ఈ లోకంలో ఉన్న సిరి ఒకరోజు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, కానీ పరలోకంలో నువ్వు ధనము సమకూర్చుకో. ఆ దేవుని రాజ్యములో, ఆ మహిమ రాజ్యములో నీ కొరకు సిరిని సంపాదించుకో. అవును నా ప్రియ సోదరుడ సోదరి, మరి యొక్క అవకాశాన్ని దేవుడి ఉదయకాలం ఇస్తున్నాడు. నువ్వు ఎవరికి దాసుడిగా ఉన్నావో అది నీకే తెలుసు. ఒకవేళ అసిరికి నువ్వు దాసుడిగా ఉంటే ఈరోజు ఆ సిరిని వదిలిపెట్టి దేవుని వైపుకు రా. దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు, దేవుని ఘనపరచు. ఆయనకు దాసునిగా ఉండి ఆయన పరిచర్యలో ముందుకు సాగు, వాక్యానికి లోబడు, వాక్యానుసారంగా జీవించు. అప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు హెచ్చించ ఘనపరుస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.